సాధారణంగా ఏదైనా టెంపుల్కు వెళ్లినప్పుడు మొక్కులు తీర్చుకుని హుండీలో కానుకలు సమర్పిస్తుంటారు భక్తులు. కోరిన కోర్కెలు తీర్చాలని ఆ దేవుళ్లకు మొక్కుకుంటారు. మరికొందరు కోర్కెలు నెరవేరాయని కట్టిన ముడుపులు చెల్లిస్తుంటారు. తిరుమల తిరుపతి లాంటి పెద్ద దేవాలయాలలో పేద ధనిక అందరూ వేసే కానుకలు రోజు కోటి నుంచి 5 కోట్ల వరకు ఉంటుంటాయి. అలా చిన్న పెద్ద గుడులలో హుండీలలో అంతో ఇంతో కానుకలు వేయడం సాధారణం. అలా హుండీలో వేసిన కానుకలన్నీ దేవుడికే సొంతం. కానీ ఓ ఘటన మాత్రం చర్చనీయాంశంగా మారింది. తమిళనాడులోని తిరుపోరూర్లో ఈ ఘటన జరిగింది. దినేష్ అనే భక్తుడు అక్కడి కందస్వామి ఆలయాన్ని దర్శించాడు. ఆ గుడిలోని హుండీలో డబ్బులు వేస్తుండగా అతడి చేతిలోని ఐఫోన్ జారి అందులో పడింది. కంగారు పడిన దినేష్ ఈ విషయాన్ని ఆలయ అధికారులకు చెప్పాడు. తన ఐఫోన్ తిరిగి ఇవ్వాలని కోరాడు. అయితే హుండీలోకి చేరినవన్నీ దేవుడికి చెందుతాయని, దేవుడి ఆస్తిగా పరిగణిస్తామని ఆలయ అధికారులు సమాధానమిచ్చారు. దీంతో దినేష్ టెన్షన్ పడ్డాడు. ఈ ఘటన నేపథ్యంలో శుక్రవారం ఆలయ అధికారులు ఆ హుండీని తెరిచారు. అందులో ఐఫోన్ ఉన్నట్లు గుర్తించారు. దినేష్కు ఈ విషయం తెలిపారు. అయితే హుండీలో పడిన ఆ ఐఫోన్ దేవుడి ఆస్తి అవుతుందని చెప్పారు. ఈ నేపథ్యంలో దానిని తిరిగి ఇవ్వలేమని అన్నారు. కానీ ఐఫోన్లోని డేటాను తీసుకునేందుకు అనుమతిస్తామని తెలిపారు. అయితే తన ఐఫోన్ తనకు తిరిగి ఇవ్వాలని దినేష్ పట్టుబట్టాడు. మరోవైపు ఆ రాష్ట్ర మంత్రి పీకే శేఖర్ బాబు దృష్టికి ఇది వెళ్ళింది. ఆయన కూడా ఆలయ అధికారుల నిర్ణయాన్ని సమర్థించారు. దేవుడి హుండీలో జమ అయినది ఏదైనా పొరపాటుగా జరిగినప్పటికీ అది దేవుడి ఖాతాలోకి వెళుతుంది. భక్తులకు తిరిగి ఇచ్చేందుకు నిబంధనలు అంగీకరించవని అన్నారు. అయితే ఆ శాఖ అధికారులతో చర్చిస్తానని, ఆ భక్తుడికి నష్టపరిహారం అందించే అంశాన్ని పరిశీలిస్తామని తెలిపారు. దినేష్ ఫోన్ను తిరిగి ఇవ్వకపోవడంపై పలు అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. హుండీలో కానుకలు వేసే సమయంలో జాగ్రత్తలు పాటించాలని, భక్తులు అప్రమత్తంగా ఉండాలని ఈ ఘటన అందరికీ గుర్తు చేస్తోంది.